అరకులో పర్యాటక శాఖ ఏర్పాటు చేసిన చలి ఉత్సవ్ తొలి రోజు గ్రాండ్ సక్సెస్ అయింది. చలి ఉత్సవంలో ఏర్పాటు చేసిన హెలి టూరిజం పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంది. విహంగ్ అడ్వెంచర్స్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ హెలికాప్టర్ టూర్ ఆస్వాదించేందుకు పర్యాటకులు బారులు తీరారు. ఈ సందర్భంగా హెలి టూరిజం ఏర్పాట్లను అధికారులు పర్యవేక్షించారు. పాడేరు ప్రాజెక్ట్ ఆఫీసర్ అభిషేక్ నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఆదివాసీల జీవన విధానాన్ని బాహ్య ప్రపంచానికి తెలియజెప్పే విధంగా అరకు చలి ఉత్సవ పేరిట పర్యాటక శాఖ నూతన ఉత్తేజం నింపేందుకు, పర్యాటకుల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపే విధంగా చలి ఉత్సవ పేరిట అరకులో మన్యం జిల్లాలో చలి ఉత్సవం ఏర్పాటు చేసింది. జనవరి 31 నుంచి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు 3 రోజుల పాటు మన్యం జిల్లా అరకులో చలి ఉత్సవ పేరిట ఉత్సవాలు జరుగుతున్నాయి. అయితే పర్యాటక శాఖ దీన్ని ఎంతగానో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. జిల్లా కలెక్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ నేతృత్వంలో సుమారు 20 రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆ పనుల్లో నిమగ్నమయ్యారు. ఇప్పుడు ఈరోజు చలి ఉత్సవం అయితే జిల్లా కలెక్టర్ అయితే ప్రారంభించారు. భారీ స్థాయిలో ఒక కార్నివాల్ కూడా ఏర్పాటు చేశారు. అయితే టూరిజం పరంగా మరింత అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఆ ప్రణాళికలు చేస్తుంది. టూరిజంను ఇంకా అభివృద్ధి చేయాలి, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పర్యాటకులు మన రాష్ట్రానికి రావాలి, దానికి తగ్గ వనరులు కూడా సమకూర్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మొదటిసారిగా కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత చలి ఉత్సవానికి అయితే ఏర్పాటు చేసింది. ఇప్పటికే భారీ స్థాయిలో అరకు జిల్లాకైతే పర్యాటకులు రావడం జరిగింది. ఏదైతే ఈ చలి ఉత్సవంలో ఈరోజు ఉదయాన్నే మారదాన్ అయితే ప్రారంభించారో, మారదాన్ అనంతరం కూడా పేడ ద్వారా హెలికాప్టర్ ద్వారా హెలి టూరిజాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి హెలికాప్టర్ ద్వారా టూరిస్టుల కోసం ప్రత్యేకంగా హెలి టూర్ కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు హాట్ ఎయిర్ బెలూన్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా పద్మావతి గార్డెన్లో ఫ్లవర్ షో కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా వివిధ రకాల జలపాతం సంబంధించి అక్కడ టూరిజం కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా గిరిజన సాంప్రదాయ నృత్యాలు కూడా అలరించి ఉన్నాయి. ప్రధానంగా దింసా నృత్యం అయితే గిరిజనుల సాంప్రదాయ నృత్యం. ఆ దింసా నృత్యం కూడా ప్రత్యేకంగా పర్యాటకుల కోసం ఎక్కడైతే పర్యాటక ప్రధాన పాయింట్లు కొన్ని ఉన్నాయో అరకులోని ఆ పాయింట్ అన్ని వద్ద కూడా ఈ గిరిజనుల సాంప్రదాయ నృత్యం దింసాన్ని ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా గిరిజన సాంప్రదాయ దుస్తులతో ఆ కల్చరల్ని, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని బాహ్య ప్రపంచాన్ని తెలియజెప్పే విధంగా గిరిజనుల యొక్క సాంస్కృతిక కల్చర్ని ఆ టూరిస్టులు తెలుసుకునే విధంగా ఈ యొక్క అరకు ఉత్సవం అయితే నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఆ అరకు జిల్లా అంతా కూడా టూరిస్టుతో పూర్తి స్థాయిలో నిండిపోయింది మనం చెప్పవచ్చు. అదేవిధంగా గిరిజనుల సంస్కృతితో పాటు వారి యొక్క ఫుడ్, వారు ఎటువంటి ఫుడ్ తింటారో, అదేవిధంగా వారి ఇష్టాలు ఏంటి, వారి యొక్క కల్చర్ ఏంటని చెప్పేసి పర్యాటకులు తెలియజెప్పే విధంగా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. భారీగా పర్యాటకులు కూడా వివిధ రాష్ట్రాల నుంచి అరకు రావడం జరిగింది. ప్రధానంగా అరకులో ఉన్న అన్ని రెస్టారెంట్ కూడా ఫుల్ అయిన పరిస్థితి. దాన్ని బట్టే మనము తెలుసుకోవచ్చు ఏ విధంగా ఈ చలి ఉత్సవం సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. మరోవైపు కూడా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అయితే పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. పర్యాటకుల కోసం ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు ట్రాఫిక్ సమస్య రానికుండా జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేక చర్యలు కూడా చేపట్టారు. ఏదైనప్పుడు కూడా చలి ఉత్సవం అయితే మొదటి రోజు సక్సెస్ అయిందని మనం చెప్పవచ్చు.